తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండల సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ఆనంద్ కుమార్ సామాజిక సేవా దృక్పథంతో మండలంలో పలు సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారంగా పూనుకుంటున్నారు. అతి తక్కువ కాలంలో తన ఉద్యోగం నిర్వహిస్తున్న పోలీస్ స్టేషన్ ప్రాంగణంలోని పోలీస్ స్టేషన్కి వచ్చిన బాధితుల సౌకర్యార్థం ఆవరణలో ఉన్న చెట్లకు చుట్టూ సిమెంట్ టైల్స్ దిమ్మలు కట్టించి సుందరంగా తీర్చిదిద్దారు. అలాగే కోరుకొండ బస్టాండ్ సమీపంలోని జాతీయ రహదారి ఇరువైపులా గుంతలలో ఇరువైపులా క్వారీ బూడిద మిక్సర్ని వేయించి ప్రయాణికులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పరిచారు. అలాగే పోలీస్ స్టేషన్ మీదుగా వెళ్లిన సంత మార్కెట్ రోడ్డు బురదమయంతో ఉన్నదానికి ప్రజల సౌకర్యార్థం క్వారీ బూడిద మిక్సర్ని వేయించారు. ఈ ప్రాంతంలో ఉన్న కాలనీ వాసులందరూ సబ్ ఇన్స్పెక్టర్ ఆనంద్ కుమార్కి అభినందనలు తెలిపారు. కోరుకొండ బస్టాండ్ దోసకాయలపల్లి జంక్షన్లో ఫ్లడ్ లైట్స్ను నిర్మించారు. దీనిపై పలువురు గ్రామస్తులు, ప్రయాణికులు ఆయన చేసే సేవా కార్యక్రమాలకు హర్షం వ్యక్తం చేశారు.
ఓరి అమ్మ, ఫోటోగ్రాఫర్స్ ఉన్నారండి ఇక్కడ.
ఏం చేస్తావా?
లైన్ మ్యాన్ కొంతసార్లు ఇదేండి. లైన్ మ్యాన్ అదిగో వస్తుంది, ఇదిగో వస్తుంది, రావడం.
రోజు ఏదో యాక్సిడెంట్,
అబ్బాయి
ఫోటో తీసుకుని ఐటమ్ కూడా లైన్ మ్యాన్ ఐటమ్ ఒక ఐటమ్ కొడితే
రోజు ఏదో యాక్సిడెంట్. కేవలం ఏంటంటే కాదు, కేవలం లైటింగ్ లేకే. నైట్ ఎంత చీకటిగా ఉంటుంది. టీ జంక్షన్ సడన్గా వచ్చేస్తున్నాడు. ఇటు ఇటు నుంచి స్పీడ్గా వస్తున్నారు, ఇటు నుంచి స్పీడ్గా వస్తున్నారు. మనం ఎంత స్టాప్ బోర్డులు పెట్టినా ఎవడ ఆగట్లేదు.
అది రావట్లే.
అవునొద్దా? ఆ బోర్డు దగ్గరికి వెళ్ళిపోయామనుకో, ఆ బోర్డు దగ్గరికి వెళ్ళిపోయామనుకో.
నేను ఆయన కూడా ఉన్నాను ఫోటో తీ.
తిరిగేసి కడుతున్నావురా.
తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం, మరి మా కోరుకొండ ఎస్ఐ గారు ఆనంద్ గారు మానవతా దృక్పథంతో మరి ప్రజాప్రతినిధులు మరి కొత్తగా పార్టీ ప్రభుత్వం ఏర్పాటైనా ప్రస్తుతానికి ఈ ఆగస్టు నెలాఖరు వరకు కూడా పనులు ఏమీ ప్రారంభించే పరిస్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా వరకు మరి మన స్టేట్ని కట్టబెట్టేశారు. ఏ విధంగా మరి అణగదొక్కాలో మనం స్టేట్ అంతా కూడా భూమట్టం పోయింది. ఈ స్థితిలో మరి కొత్త ప్రభుత్వం వచ్చిన ఏమీ చేయలేని పరిస్థితి. ఈ ఉచిత పథకాలు, పెన్షన్లు యథావిధిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ లోపల కోరుకొండ ఆర్ఎంబి పంచాయతీ రాజ్ శాఖ చేయవలసిన పనులు మరి కోరుకొండ మా ఎస్ఐ గారు చక్కగా ఏ పనున్నా సరే ఆయన మానవతా దృక్పథంతో చేయడం జరుగుతుంది. పలు చోట్ల స్పాట్ లైట్లు కానీ, అలాగే మా కోరుకొండలో ముఖ్యంగా కాంప్లెక్స్ ఉంది. అది గోకవరం డిపో సంబంధించిన కాంప్లెక్స్. ఇది రిక్వెస్ట్గా పెట్టే కాంప్లెక్స్ ఇది. అయితే ఇక్కడ మరుగుదొడ్లు కానీ, సౌకర్యం కానీ, లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ ఉండవు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరో కాంట్రాక్టర్ కడపట రవిట ఆయన టెండర్ వేసాడు, అక్కడ మనిషిని పెట్టాడు. వాళ్ళకి 1500 ఇస్తాడట. వాడు ఏదో 1500 రూపాయలు ఏం చేస్తాడు పని లేదు. శానిటేషన్ మా పంచాయతీ చేస్తుంది. ప్రతిరోజు కూడా మా పంచాయతీ సూపర్ దగ్గర నుండి శానిటేషన్ చేయడం జరుగుతుంది. మరి ఎస్ఐ గారు మంచి మనసుతో ఈ కాంప్లెక్స్లో లైట్ వేయడం, అలాగే సీతారామరావు జంక్షన్లో ఒక పెద్ద స్పాట్ లైట్ కట్టించడం, పోలీస్ స్టేషన్ అభివృద్ధి అయితే మటుకి చాలామంది ఎస్ఐలు వచ్చారు, కొంచెం వరకే చేయగలిగారు, వారు చేశారు గతంలో. ఎస్ఐ గారు అయితే ఎస్ఐ గారు స్టేషన్లో ఏమేమి కావాలో అన్నీ కూడా బలపరిచారు. చక్కగా ఎవరు వస్తే కూర్చోవడానికి, అలాగే పిల్లలు ఆడుకోవడానికి
మీకు మెత్త.
లైట్లు, అలాగే రూటు మార్గం అన్నీ కూడా చక్కగా ఆయన ఎస్ఐ గారు చేసి ఉన్నారు. వారికి పంచాయతీ తరపున, గ్రామం తరపున మేమందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.